అప్పుడే బాగుండే పెద్దసారు కరువచ్చి పడ్డాది కేసీఆరు బోర్లండి పోయినట్టే మా బతుకండి పోతున్నదే బోర్లండి పోయినట్టే మా బతుకండి పోతున్నదే దేవుడేవి పోయిన నా గుడిలా బోసిపోయే మా బతుకులీలా ఎట్లుండే తెలంగాణ ఎట్టెట్టయింది ఈ రోజున గుడు చెదిరిన పచ్చులమైనము ఓసారు నువ్వు లేక గుండె వలిగి ఎదురు చూస్తున్నాము నీ రాక కానరాక చేతులు కాల్చుకున్నామయ్యా మన్నించు కేసీఆారు మళ్ళీ రావాలి మన సర్కారు ఓసారు కేసీఆర్ ఎసుకోను టాపు గేరు ఏడాదకుండా మళ్ళా రావాలయ్యా అందాల గులాబీ కారు ఓసారు కేసీఆర్ ఏడాగకుండా టపురు ఏడగకుండా మల్లరా వలయ్యాందల గులాబికారు